Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. మేమైతే కొమురవెల్లికి వచ్చేసాం. ఇదైతే కొమురవెల్లి కమాన్. ఇక్కడ నుండి ఆటో తీసుకొని వెళ్తే వన్ పర్సన్కి 30 రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ స్టాప్ చేస్తారు. ఇక్కడ నుండి మనం గుడి దగ్గరికి వెళ్ళాలి. ఇది గుడికి వెళ్ళే దారి. ఇక్కడ రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడనైతే రూమ్స్ చాలా డిమాండ్గా ఉంటాయి. ఒక్క రూమ్కి 1000 అలా ఉంటుంది ఫుల్ రష్ ఉన్నప్పుడైతే. ఇప్పుడైతే మేము వెళ్ళినప్పుడైతే మొత్తం ఖాళీగా ఉన్నారు. మేమైతే రూమ్ తీసుకొని అక్కడ వన్ డే స్టే చేసాం. ఇదైతే ఈవినింగ్ 5 వరకు అక్కడికి చేరినాం మేము. ఇదైతే షాపింగ్స్ చూడండి, మొత్తం ఖాళీ ఖాళీగా ఉన్నారు, జనాలు అయితే ఏం లేరు. ఇదంతా షాప్స్. నైటే మేము షాపింగ్ అయితే చేసేసాం. పొద్దున త్వరగా మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చని. చూడండి ఇక్కడ కూర మీసాలు, పట్టనామాలు అలా కూడా ఉంటాయి. ఎవరన్నా మొక్కుకుంటే వేయచ్చు. బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి ఇక్కడైతే. మేమైతే షాపింగ్ అయితే నైటే చేసేసాం. బ్యాంగిల్స్ అలా పిల్లలకి టాయ్స్ అలా అన్నీ కొనుక్కొని. ఇవన్నీ అయితే బ్యాంగిల్స్. ఇక్కడ బేరం ఆడితేనైతే కొంచెం తక్కువకే ఇస్తారు. ఇవే కూర మీసాలు, పట్టనామాలు ఇక్కడ మొక్కుకుంటే వేయచ్చు. ఇదైతే నైట్ వ్యూ temple. చూడండి మొత్తం ఖాళీగా ఉన్నది. నైట్ అయితే 8 దాకా క్లోజ్ చేయరు. ఎవరన్నా నైట్ కూడా మొక్కులు అప్పచెప్పచ్చు 8కి. మేమైతే మార్నింగే వెళ్ళాం. మార్నింగ్ అయితే ఫ్రెష్గా వెళ్ళొచ్చని మార్నింగే వెళ్ళాం. ఇక్కడనైతే మంకీస్ అయితే బాగున్నాయి ఇక్కడ. ఇవన్నీ అయితే నైట్లో షాపింగ్స్ అన్నట్టు. ఇక్కడనే అన్నీ దొరుకుతాయి. మనకు కావాల్సిన ఏమన్నా తీసుకోవాలనుకుంటే ఇక్కడ తీసుకొని టెంపుల్లకు వెళ్ళొచ్చు. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇదైతే ఎర్లీ మార్నింగ్ 4 కలా మేమైతే బోనం చేసాం. బోనం చేసి టెంపుల్కి అయితే వెళ్ళాం. చూడండి మొత్తానికే ఫుల్ అయితే రష్ అయితే ఏం లేరు. ఇక్కడ ఇలా బొట్లు కూడా పెడతారు. ఇవైతే దండలు తీసుకొని వెళ్ళాలి దేవుని దగ్గరికి. 4 అయితే దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి. ఒకటి పట్టం మీద, మూడేమో దేవునికి వేస్తారు. ఇదైతే లోపట
ఈ గంగిరేణి చెట్టు కిందనే
ఇక్కడనే పట్నం వేస్తారు. చూడండి మొత్తానికి లేరు. మేమే ఫస్ట్ వెళ్ళాం. ఇది మొత్తం క్లీన్ చేస్తున్నారు.
ఇదైతే గంగిరేణి చెట్టు.
మనం మొక్కుకొని కోరికలు తీరాక ఇక్కడికి వచ్చినాక దండను అయితే వేయాలి. ఇంకేమన్నా మొక్కుకుంటే అక్కడ వేయచ్చు. కొమురవెల్లి మల్లన్న అంటేనే చాలా పవర్ఫుల్, చాలా బాగుంటాడు దేవుడైతే. పెద్ద పెద్ద కళ్ళతోని కూర మీసాలు అలా చాలా బాగా కనిపిస్తాడు. ఇటు సైడ్ అయితే టికెట్ ఇస్తారు మనకు, పట్నం టికెట్. ఇక్కడ పట్నం అయితే వేస్తారు. మనం మొక్కుకొని పట్నం ఇక్కడ వేస్తారు. ఇలా పట్నం అయితే వేస్తారు. ఒగ్గైనే వచ్చి పట్నం వేస్తారు. 150 రూపీస్ అయితే టికెట్. అదే మండపంలో వేయాలంటే 500 రూపీస్. అది మొక్కుకున్నట్టు ఉంటుంది.
మేమైతే ఎప్పుడు గంగిరేణి చెట్టు కిందనే పట్నం వేస్తాము.
చూడండి, ఇలా అన్నీ వేసి పెట్టి పట్నం అయితే వేస్తారు ఒగ్గైనే. చాలా మంచిగా అనిపిస్తుంది అలా వేస్తే. మా పిల్లలైతే మంచి సైలెంట్గా కూర్చొని అయితే మంచిగా చూశారు. మీరు కొమరవెల్లికి వెళ్ళారా? వెళ్తే పట్నం ఎక్కడ వేశారు, ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. ఇలా దండ పెట్టి ఇలా చేస్తారు. ఈ దండను తీసుకెళ్ళి అయితే
గంగిరేణి చెట్టుకు వేయాలి.
అది అయిపోయినాక దర్శనానికి అయితే వెళ్తున్నాం. మేము వెళ్ళే దారి అయితే 150 రూపీస్ స్పెషల్ దర్శనం. అది సండే వెనస్డే రోజు అయితే ఫుల్ రష్ ఉంటే ఇటు సైడ్ నుండి 150 రూపీస్ తీసుకొని వెళ్తారు. మేము వెళ్ళినప్పుడైతే రష్ ఏం లేరు కాబట్టి ఈ ద్వారి నుండే వెళ్ళాము. చూడండి, ఇక్కడ వేస్తారు 500 రూపీస్ పట్నం అనేది. అక్కడ 500 రూపీస్ తీసుకొని వేస్తారు. అదే రాయి చెట్టు ఉంది అయితే 150 రూపీస్. మేమైతే దేవుణ్ణి మంచిగా దర్శించుకున్నాం. తర్వాత మళ్ళీ బయటికి వచ్చాక ఇలా temple బయట, టెంపుల్లో అయితే వీడియో తీయనీయలేదు. మేము బయటికి అయితే వచ్చేసాం. ఇది ఇక్కడ temple. ఇక్కడనైతే పెళ్లి చేసుకున్న వాళ్ళు అందరైతే వస్తారు, దేవుని అయితే దర్శించుకుంటారు, మొక్కులైతే అప్పచెప్పుకొని వెళ్తారు. ఇక్కడనే కొబ్బరికాయలు కూడా కొడతారు. చూడండి పెళ్లి జంట. మేము వెళ్ళిన రోజైతే అసలు రష్యే లేరు. చాలా ప్రశాంతంగా చాలాసేపు దేవుడిని అయితే దర్శించుకున్నాం. ఇదైతే కిందికి వెళ్ళే దారి. ఇటు సైడే పులిహోర, లడ్డు అలా కౌంటర్స్ అన్నీ ఉంటాయి.
కొమురవెల్లి మల్లన్న దగ్గర ఏ కోరికలు కోరుకున్నా తప్పక నెరవేరుతాయి.
మీకు ఏమైనా కోరికలు నెరవేరాయి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇదైతే మేము కిందికి అయితే వచ్చేసాం. ఇదే temple మొత్తం. ఇదైతే బయటికి వచ్చేసాం. ఇక బయటికి వచ్చేసాక పులిహోర దగ్గరికి అయితే, లడ్డు కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే పులిహోర లడ్డు కౌంటర్స్. ఇక్కడ తీసుకోవాలి మనం.
ఇక్కడైతే జీడి గింజలు అయితే దొరుకుతాయి, ఇక్కడనే దొరుకుతాయి కొమురవెల్లి కాడనే, ఇంకెక్కడ అయితే దొరకవు దాదాపుగా. పులిహోర లడ్డు అయితే తీసుకొని ఇక మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళాము. ఈ రూమ్కి వెళ్ళాక వంట అయితే చేసుకొని మంచిగా తిని ఇంటికైతే బయలుదేరాము. మాకైతే ఇక్కడ స్టే చేయడం వల్ల అయితే చాలా హ్యాపీ అనిపించింది. మేమైతే ఇక్కడికి మా బాబువి పుట్టు వెంట్రుకలు ఉంటే ఇక్కడ వేయడానికి వచ్చాము, మా మొక్కులు అప్పచెప్పడానికి. మా పుట్టెంటుకల మొక్కులైతే అన్ని దేవుళ్ళ దగ్గరనైతే అప్పచెప్పాము. దేవుళ్ళ దర్శనం కూడా చాలా బాగా అనిపించింది. ఇదైతే komaravelli Mallanna temple. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.